తనూజ మనసు ఎలాంటిదంటే తనని ఎవరైనా సరే కొంచెం ప్రేమిస్తే తను అంతకంటే 1000 రెట్లు ప్రేమిస్తుంది. తనని ఎవరైనా కనుక ద్వేషిస్తే అంతకన్నా 1000 రెట్లు ద్వేషిస్తుంది. తనని కొంచెం సపోర్ట్ చేస్తే తను అంతకన్నా 100 టైమ్స్ అయితే సపోర్ట్ చేస్తుంది. ఒకవేళ తన్ని ఎవరైనా వెన్నుపోటు పొడిశారని తెలిసిందే లైఫ్లో మాట్లాడనేదని చెప్పాలి. ఇది మేం చెప్తుంది కాదు, తనూజానే ప్రస్తుతం లైవ్లో చెబుతూ వచ్చింది. అయితే నిన్న నామినేషన్లో భాగంగా ఇమ్మానియేలు తనూజాని నామినేషన్ సంగతి తెలిసిందే. అందులో తనూజ చాలా హర్ట్ అయ్యి ఇంకా ఇమానియల్తో మాట్లాడనన్న సంగతి తెలిసిందే. అయితే ఇమ్మానియేలు ఏమనుకున్నాడో ఏంటో తెలీదు. అప్పటికప్పుడే తనూజ సింపతి గేమ్ ఆడుతుంది అంటాడు. అప్పటికప్పుడే తనూజతో నేను ఉంటేనే నాకు మంచిగా ఓట్స్ పడతాయి అంటాడు. సో ఫైనల్గా తనూజ అయితే కనుక మార్నింగ్ నుంచి ఇమ్మానియల్తో మాట్లాడట్లేదు. ఇమ్మానియల్ పలకరించినా సరే తనూజ అసలు పలకరించకుండా పోయింది. అయితే దీంతో ఇమ్మానియల్ ఇంకా లాభం లేదని వెళ్ళి మొత్తానికి తనూజ కాళ్ళ దగ్గర కూర్చొని తనూజ ప్లీజ్ రా నాతో మాట్లాడరా అంటూ కాళ్ళు పట్టుకుంటున్నాడు. దీంతో తనూజ నీకేమైనా పిచ్చా, అసలు నేను నీతో ఎందుకు ఆడాలి, అయినా నేను ఎవరితో మాట్లాడినా నేను సింపతి గేమ్ ఆడతాను కదా, సింపతి గేమ్ ఆడిన వాళ్ళని మోసం చేసిన వాళ్ళతో నువ్వు ఏం మాట్లాడతావు అబ్బా అంటూ ఇమానియల్కి గట్టిగా ఇచ్చుకుందనే చెప్పాలి. అదేంటి తనూజ, నేను నామినేషన్ చేశాను కాబట్టి అది అయిపోయింది కదా, వదిలేయచ్చు కదా అంటే నీలాగా నేను దులిపేసుకోనబ్బా, ఎవరైనా నన్ను ఒక మాట నా తప్పు లేకుండా అన్నారు అంటే అది ఎందుకు అన్నారని ఆలోచిస్తాను. ఏదేమైనా సరే ఇమ్మానియేలు నువ్వు నా విషయంలో కాదు భరణి గారి విషయంలో కూడా మోసం చేసావు. ఏదైతే పవర్ హస్త్ర ఈరోజు భరణి గారి కోసం ఉపయోగిస్తానని చెప్పి తర్వాత నువ్వు రాము రాథోడికి ఉపయోగించావు, కానీ నీలాంటి వాళ్ళతో నేను మాట్లాడాల్సినంత అవసరం కూడా నాకు లేదు అంటూ కళాఖండిగా చెప్పింది తనూజ. అయితే ఇమ్మానియేలు తర్వాత అంటున్నాడు, ఇప్పుడు ఎలాగో మీ నాన్న హౌస్లోకి వచ్చేసాడు కదా, సో ఇంకేంటి అంటే నువ్వు మా నాన్న హౌస్లోకి వచ్చినా సరే నువ్వు ఆల్రెడీ పంపించేసావు కదా బయటికి అంటే సరే మీ నాన్న కోసం నేను ఫుల్గా సపోర్ట్ చేస్తాను ప్రామిస్గా, ఇప్పుడు టాస్క్ పెడతాను అన్నారు కదా, సో ఆ టాస్క్లో మీ నాన్నగారి కోసం నేను గేమ్ ఆడుతాను, నేనే బయటికి పంపించేశాను నువ్వు అంటున్నావు కాబట్టి నేనే హౌస్లో ఉండేలా చేస్తాను, ఇప్పటికైనా మాట్లాడతావా అంటే తనూజ ఏమంది అంటే అది నీ ఇష్టం, కానీ నువ్వు మా నాన్నకి సపోర్ట్ చేసినా చేయకపోయినా మా నాన్న బిగ్ బాస్ హౌస్లో 100% ఉంటారు గుర్తుపెట్టుకో అంటూ ఇమాన్యుయల్కి ఇచ్చిపడేసింది తనూజ. మరి మొత్తానికి ఇమాన్యుయల్ అందితే జుట్టు అందకపోతే కాళ్ళు అన్నట్లు వ్యవహరిస్తున్న దానిపై మీరేమంటారనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. Have a nice day.